ఓం శాంతి. ఈరోజు బాబా శ్రీమతాన్ని నోట్ చేసుకొని మరి మీరు ధారణ చేయాలి. శ్రీమతం ఏం చెప్తుంది, నా కర్మలు ఎలా ఉన్నాయి, బ్రహ్మ బాబా ప్రాక్టికల్గా ఎలా చేసి చూపించారు, అలా నేను ఫాలో చేస్తున్నానా లేదా చూసుకోవాలి అన్నారు. అలాగే జ్ఞానాన్ని బాగా విచార సాగర మంతన చేయండి అన్నారు. జ్ఞానం యొక్క ధారణ బాబా చెప్పిన విధంగానే జ- అందులో ఎలాంటి మన్మతాన్ని మనం కలపకూడదు. బాబా ఈరోజు చాలా అమూల్యమైన శిక్షణలని ఇస్తూ రమణీకమైన రీతిలోనూ మురళిని వినిపించారు. బాబా అన్నారు, మాయ ఎందుకంత బలవంతులుగా అవుతుందో తెలుసా మీకు? మాయ చాలా శక్తిశాలిగా అవుతూ ఉంటుంది. కారణం ఏంటో వింటే పిల్లలకి నవ్వొస్తుంది. మరి బాబా మాటల్లోనే దాని జవాబేంటో విందాం. ఇది సెవెంటీన్త్ డిసెంబర్ మురళి. మధురమైన పిల్లలు, మీరు మీ సౌభాగ్యాన్ని తయారు చేసుకునేందుకు తండ్రి వద్దకు వచ్చారు. ఎవరి సర్వస్వాన్ని అయితే ఈశ్వరుడు స్వీకరిస్తారో ఆ పిల్లలదే పరమ సౌభాగ్యం. మనం మన సౌభాగ్యాన్ని తయారు చేసుకోవడానికి వచ్చాము. మనదంతా బాబా స్వీకరిస్తున్నారు అంటే మనకన్నా పరమ సౌభాగ్యవంతులు ఎవరూ లేరు. ఎందుకంటే ఒకటికి వేల రెట్లు కట్టి భగవంతుడు మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తాడు. మనం పెట్టిన, మనం చేసుకున్న ఒక పుణ్యం, ఒక మంచి కర్మ, ఒక సేవ, వాటికి ఎన్నో రకాలుగా బాబా లెక్క కట్టి మరీ తిరిగి ఇస్తారు. అంత గొప్ప ప్రాలబ్ధాన్ని, సౌభాగ్యాన్ని మనం ఇక్కడ తయారు చేసుకుంటాం. ప్రశ్న: పిల్లలు చేసే ఏ పొరపాటు వలన మాయ చాలా శక్తివంతంగా అయిపోతుంది? మాయ పవర్ఫుల్గా అవ్వడానికి బాబా చక్కటి రీజన్ చెప్తున్నారు. జవాబు: పిల్లలు భోజన సమయంలో బాబాను మర్చిపోతారు. బాబాకు తినిపించకపోవడంతో మాయ తినేస్తుంది. దాని వలన అది శక్తివంతంగా అయిపోతుంది. ఇంకే మాయకు రోజు బ్రహ్మ భోజనం దొరుకుతుంది. అప్పుడిక పిల్లలనే కంగారు పెట్టేస్తుంది. ఈ చిన్న పొరపాటుతో మాయతో ఓడిపోయేలా చేస్తుంది. అందుకే బాబా ఆజ్ఞ ఏమిటంటే, పిల్లలు స్మృతిలో ఉంటూ భోజనం తినండి. నీతోనే తింటాను, నీతోనే వింటాను అన్ని ప్రతిజ్ఞ చేశారు కదా. ఎప్పుడైతే ఈ ప్రతిజ్ఞను స్మృతి చేస్తారో అప్పుడు వారు సంతోషిస్తారు. అంటే ఈ ప్రతిజ్ఞను పాటించినప్పుడు బాబాకు సంతోషం కలుగుతుంది. లేకపోతే పిల్లల్ని మాయ చాలా ఇబ్బంది పెట్టేస్తుంది.
బ్రహ్మ భోజనం బాబా స్మృతిలో వండినటువంటిది, తయారు చేసినటువంటిది, భోగ్ పెట్టినటువంటిది మనం ప్రాక్టికల్గా తినే సమయంలో బాబాను మరిచిపోతే, వ్యర్థమైన విషయాల ఆలోచనల్లో ఇంకేదో చూస్తూ ఇంకేదో చేస్తూ తింటూ ఉన్నట్లయితే మాయ తినేసి మాయ తినేసి చాలా పవర్ఫుల్గా అయి మనల్ని ఇబ్బంది పెడుతూ. పాట ఈరోజు కాకపోతే రేపు ఈ మేఘాలు తొలగిపోతాయి. ఆజ్ నహీ తో కల్ బిఖరేంగే ఏ బాదల్. అంటే రేపైనా మనది తప్పకుండా మంచిగా ఉంటుంది. ఈరోజు కారు మేఘాలు కమ్ముకొని చాలా పరిస్థితులు ఏర్పడి మన జీవితంలో అసలు దారి కనిపించట్లేదేమో, కానీ రేపు ఇదంతా క్లియర్ అవుతుంది. ఎప్పటికీ ఉండవు కదా మేఘాలు, వెళ్ళిపోతాయి కదా. అలాగే ఈ పరిస్థితులన్నీ కూడా తొలగిపోతాయి. రేపటి భవిష్యత్ అంతా మనదే అని పాటలో. ఓం శాంతి. మా దౌర్భాగ్యపు రోజులు పోయి ఇప్పుడు సదా కొరకు సౌభాగ్యపు రోజులు రానున్నాయి అని పిల్లలకు అర్థమైంది. నంబర్ వారీ పురుషార్థం అనుసారంగా భాగ్యం మారుతూనే ఉంటుంది. స్కూల్లో కూడా భాగ్యం మారుతూ ఉంటుంది కదా, అనగా ఉన్నతి పొందుతూ ఉంటారు, నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఈ రాత్రి సమాప్తం అవ్వనున్నదని, ఇప్పుడు భాగ్యం మారుతుందని మీకు తెలుసు. జ్ఞాన వర్షం కురుస్తూ ఉంటుంది. తప్పకుండా దౌర్భాగ్యుల నుండి మేము సౌభాగ్యశాలిగా అవుతున్నామన్న విషయము మీ అందరికీ తెలుసు. ఈ సంతోషము ఉంది. స్వర్గానికి యజమానులుగా అవుతున్నామని తెలివైన పిల్లలు అర్థం చేసుకుంటున్నారు. నంబర్ వారీ పురుషార్థం అనుసారంగా మనం మన దౌర్భాగ్యంను సౌభాగ్యంగా తయారు చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు రాత్రి నుండి పగలుగా మారుతోంది. ఇది పిల్లలైన మీకు తప్ప ఇంకెవరికీ తెలియదు. బాబా గుప్తంగా ఉన్నారు. అలాగే వారి మాటలు కూడా గుప్తమైనవే. మనుషులు కూర్చొని సహజ రాజయోగం మరియు సహజ జ్ఞానం యొక్క విషయాలను శాస్త్రాల్లో రాశారు. కానీ ఎవరైతే రాశారో వారంతా మరణించారు, వారెవరూ లేరు. అసలు సహజ జ్ఞానం ఏంటి, అసలు భగవంతుడు నేర్పించే రాజయోగం ఎలా ఉంటుంది, దీని గురించి ఎవరు రాశారో వారు చెప్పటానికే లేకుండా అయిపోయింది. ఇక ఎవరైతే చదువుతారో వారేం అర్థం చేసుకోగలరు? ఎందుకంటే బుద్ధిహీనులుగా ఉన్నారు. ఎంత తేడా ఉంది! మీరు కూడా నంబర్ వారీ పురుషార్థం అనుసారంగా అర్థం చేసుకుంటారు. అందరూ ఒకేలాంటి పురుషార్థం చెయ్యరు. దౌర్భాగ్యమని దేనిని, సౌభాగ్యమని దేనిని అంటారు? ఇది కేవలం బ్రాహ్మణులైన మీకే తెలుసు.
మిగిలిన వారందరూ ఘోర అంధకారంలో ఉన్నారు. వారికి అర్థం చేయించి మేల్కొల్పాలి. సౌభాగ్యశాలి అని సూర్యవంశీయులను అంటారు. పదహారు కళా సంపూర్ణులు. మనం తండ్రి ద్వారా స్వర్గం కోసం సౌభాగ్యాన్ని తయారు చేసుకుంటున్నాం. ఆ తండ్రి స్వర్గాన్ని రచించేవారు. ఇంగ్లీష్ భాష తెలిసిన వారికి కూడా మీరు ఇలా అర్థం చేయించవచ్చు. మేం హెవెన్లీ గాడ్ ఫాదర్ ద్వారా హెవెన్ కోసం సౌభాగ్యాన్ని తయారు చేసుకుంటున్నాము అని. హెవెన్లో సుఖం ఉంటుంది, హెల్లో దుఃఖం ఉంటుంది. గోల్డెన్ ఏజ్ అనగా సత్యయుగం సుఖం, ఐరన్ ఏజ్ అనగా కలియుగం దుఃఖం. పూర్తిగా సహజమైన విషయం. మనం ఇప్పుడు పురుషార్థం చేస్తున్నాం. ఆంగ్లేయులు, క్రిస్టియన్లు మొదలైన వారు చాలామంది వస్తారు. మేమిప్పుడు కేవలం హెవెన్లీ గాడ్ ఫాదర్ ఒక్కరిని స్మృతి చేస్తాం. ఎందుకంటే మృత్యు ఎదురుగా నిలబడి ఉంది అని వారికి చెప్పండి. తండ్రి అంటారు, మీరు నా వద్దకు రావాల్సిందే. తీర్థస్థానాలకు వెళ్తారు కదా. బౌద్ధీయులకు తమ తీర్థస్థానం ఉంది, క్రిస్టియన్లకు వారిది ఉంది. ప్రతి ఒక్కరి ఆచార వ్యవహారాలు ఎవరివి వారివి ఉంటాయి. మనకి మన బుద్ధి యోగం బాబాతో మాత్రమే జోడించాలి అనే విషయం తెలిసింది. ఎక్కడి నుండైతే పాత్రను అభినయించడానికి వచ్చామో అక్కడికి మళ్ళీ తిరిగి వెళ్ళాలి. వారు హెవెన్ని స్థాపన చేసే గాడ్ ఫాదర్. వారు మాకు తెలియజేశారు, మేం మీకు కూడా సత్యమైన మార్గాన్ని తెలియజేస్తున్నాము. తండ్రి అయిన గాడ్ ఫాదర్ని స్మృతి చేస్తే అంతిమ మతిని బట్టి గొప్ప స్థితిని పొందుతారు, గొప్ప గతిని పొందుతారు అని చెప్పాలి. అంటే అంతిమ స్థితిని బట్టి గతి ఏర్పడుతుంది. ఎవరైనా అనారోగ్య పాలవుతే అందరూ వెళ్ళి రామ అని అనమని వారిని సావధానపరుస్తూ ఉంటారు. అంటే ఇంక నీ అంతిమయాత్ర మొదలైంది, ఇంకా రామ రామ అంటూ ఉండు అని చెప్తూ ఉంటారు. బెంగాల్లో ఎవరైనా చనిపోయేలాగా ఉంటే వారిని గంగా నది తీరానికి తీసుకువెళ్తారు. హరి హరి అని అనమని వారికి చెప్తారు. అలా అన్నట్లయితే హరి వద్దకు వెళ్ళిపోతారు అని భావిస్తారు. కానీ ఎవ్వరూ వెళ్ళరు. సత్యయుగంలోనైతే రామ రామ అని అనమని లేక హరి హరి అని అనమని ఎవ్వరూ చెప్పరు. ద్వాపరయుగం నుండి మళ్ళీ ఈ భక్తి మార్గం ప్రారంభమవుతుంది. సత్యయుగంలో భగవంతుణ్ణి కానీ గురువుని కానీ తలుచుకుంటారని కాదు. అక్కడ అసలు ఎవరిని అలా తలుచుకోరు. అసలు ఎవరిని సద్గతి కోసం పిలిచే అవసరమే ఉండదు. ఆల్రెడీ వాళ్ళంతా కూడా సద్గతిలోనే ఉంటారు. కాబట్టి మృత్యు సమయంలో మళ్ళీ ఇంకెవరిని జ్ఞాపకం చేయాలి అని గుర్తు చేయించారు.
ఇప్పుడు మనము కేవలం తండ్రిని జ్ఞాపకం చేయాలి. అక్కడైతే సత్యయుగంలో ఆత్మనే తలుచుకోవడం జరుగుతుంది. ఆత్మగా ఉన్న మేము ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటాము అని అనుకుంటారు. తమ రాజ్యం గుర్తుకు వస్తుంది. మేం రాజ్యంలోకి వెళ్ళి జన్మ తీసుకుంటామని అర్థం చేసుకుంటారు. రాజ్యమైతే తప్పకుండా లభించేదే ఉంది అని పక్కా నిశ్చయమైతే ఉంది కదా. ఇక ఎవరినైనా స్మృతి చేస్తారా లేక దానపుణ్యాలు చేస్తారా? అక్కడ కూర్చొని దానపుణ్యాలు చేయడానికి పేదవారే ఉండరు. భక్తి మార్గపు ఆచార వ్యవహారాలే వేరు, జ్ఞాన మార్గపు ఆచార వ్యవహారాలు వేరు. ఇప్పుడు తండ్రికి సర్వస్వాన్ని ఇచ్చి ఇరవై ఒక్క జన్మల వారసత్వాన్ని తీసుకున్నారు. అంతే, ఇక దానపుణ్యాలు చేయవలసిన అవసరమే లేదు. ఈశ్వరుడైన తండ్రికి మనం సర్వస్వము ఇచ్చేస్తాం. ఈశ్వరుడే స్వీకరిస్తారు. స్వీకరించకపోతే ఇక వారికి ఎలా ఇస్తాము? స్వీకరించకపోతే అది కూడా దౌర్భాగ్యమే. వాళ్లకు దానిపైన ఉన్నటువంటి మమకారం తొలగించడం కోసం స్వీకరించవలసి ఉంటుంది. ఈ రహస్యం కూడా పిల్లలైన మీకు తెలుసు. అవసరమే లేకపోతే ఇక ఏం స్వీకరిస్తారు? ఇక్కడైతే ఏది పోగు చేసుకునేది లేనే లేదు. ఇక్కడి నుండైతే మమకారాన్ని తొలగించుకోవాల్సి ఉంటుంది. ఉన్నయన్నీ కూడా ఇక్కడే వదిలేసి అన్నిటితో మోహ మమకారాన్ని తెంచుకుంటూ ఉన్నాం. మళ్ళీ జమ చేసుకొని కొత్తవి అక్యుములేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. బాబా అర్థం చేయించారు. బయటకు ఎక్కడికైనా వెళ్తే స్వయాన్ని చాలా తేలికగా భావించండి. మేము తండ్రి పిల్లలము. ఆత్మ అయిన నేను రాకెట్ కన్నా తీక్షణమైన వాడిని. ఇలా దేహి అభిమానులై కాలినడకన వెళ్తే అసలు అలసటే ఉండదు. ఎప్పుడూ అలసిపోరు. దేహ బాణము రాదు. ఈ కాళ్ళు అసలు నడుస్తున్నట్లే ఉండదు. మేం ఎగురుతూ వెళ్తున్నాము అన్నట్లుగా అనిపిస్తుంది. అందుకే ఋషులు మునులు చాలా దూర దూరాల వరకు కూడా కాలినడకన వెళ్ళేవారు. అంటే ఆ పరమాత్మని స్మృతిలోనే ఉండి బాడీకి డిటాచ్ అయినటువంటి అభ్యాసం చేస్తూ వెళ్ళేవారు. కాబట్టి వారు కూడా అలసిపోయేవారు కాదు. బాబా మనకి చెప్తున్నారు, పిల్లలు మీరు నా స్మృతిలో ఉంటూ ప్రతి కార్యం చేయండి. ఎంత తేలికగా ఈ మనసులో ఎంత సంతోషంతో నాట్యం చేస్తూ ఎగురుతూ వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది అని. ప్రాక్టికల్గా ఇది చేసి చూడాలి. దేహి అభిమానులై మీరు ఎక్కడికైనా వెళ్ళండి. పూర్వం మనుషులు తీర్థస్థానాలకు కాలినడకనే వెళ్ళేవారు. ఆ సమయంలో మనుషుల బుద్ధి తమో ప్రధానంగా లేదు. చాలా శ్రద్ధతో వెళ్ళేవారు, అలసిపోయేవారు కాదు. బాబాను స్మృతి చేయడం ద్వారా మీకు సహాయం అయితే లభిస్తుంది కదా. అప్పుడైతే వారికి బాబా స్మృతి కూడా తెలియదు భక్తులకు. అయినా కూడా వారు అలసిపోకుండా కాలినడకన వెళ్ళేవారు. ఇప్పుడైతే మనకి బాబా తోడు కూడా ఉంది కదా.
అది రాతి విగ్రహమే అయినా కానీ బాబా ఆ సమయంలో అల్పకాలికంగా మనోకామనను పూర్తి చేసేవారు. ఆ సమయంలో రజోప్రధానమైన స్మృతి ఉండేది. కావున దాని ద్వారా కూడా బలం లభించేది, అలసట కలిగేదే కాదు. ఇప్పుడైతే పెద్ద వ్యక్తులు వెంటనే అలసిపోతారు. పేదవారు చాలా తీర్థయాత్రలకు వెళ్తారు. షావుకారులు చాలా ఘనంగా గుర్రాలు మొదలైన వాటిపైన వెళ్తారు. ఇప్పుడు కేదార్నాథ్, అమర్నాథ్ ఇటువంటి యాత్రలు చేసే సమయంలో గుర్రాలెక్కి వెళ్తూ ఉంటారు. ఆ పేదవారైతే కాలినడకనే వెళ్ళిపోతారు. భావనకు ఫలం ఎంతైతే పేదవారికి లభిస్తుందో అంతగా షావుకారులకు లభించదు. ఆ సమయంలో కూడా బాబా పేదల పాలిట పెన్నిది. ఇది మీకు తెలుసు కదా. కావున ఇక ఎందుకు తికమక పడతారు, ఎందుకు మర్చిపోతారు? బాబా అంటారు, మీరేమీ కష్టపడవలసిన అవసరం లేదు, కేవలం ఒక్క ప్రియుణ్ణే స్మృతి చేయాలి. మీరందరూ ప్రేయసీలు కావున ప్రియుణ్ణి స్మృతి చేయాలి. ఆ ప్రియునికి భోగ పెట్టకుండా తినటానికి మీకు సిగ్గనిపించట్లేదా? వారు ప్రియుడు కదా, తండ్రి కూడా. వారంటారు, మీరు నాకు తినిపించరా? మీరు నాకు తినిపించాలి కదా. చూడండి, బాబా యుక్తులు తెలియజేస్తున్నారు. మీరు తండ్రి లేక ప్రియునిగా భావిస్తారు కదా, బాబాతో సర్వ సంబంధాలు జోడిస్తారు కదా. ఎవరైతే తినిపిస్తారో ముందుగా వారికి తినిపించాలి కదా. ఇప్పుడు మనకు పెట్టేటువంటి భోజనం కానీ మనకి ఏదైతే లభిస్తుందో జీవితంలో అవన్నీ ఎవరిచ్చారని అంటాము? భగవంతుడు అని అంటాం. అది లౌకికంలో మనకి జ్ఞానం తెలియక ముందు కూడా అనేవారిమి, అంతా భగవంతుడిచ్చిందే. ఈరోజు నేను నాలుగు వేళ్ళు నోట్లో పెట్టగలుగుతున్నాను, ముద్ద నోట్లో పెట్టగలుగుతున్నానంటే ఆ భగవంతుని కృప, ఆయన ఇచ్చిందే అని అందరూ అంటారు. మరి ఇచ్చిన వాడికి పెట్టకుండా ఎలా తినాలనిపిస్తుంది అంటున్నారు బాబా. పెట్టాలి కదా. బాబా ఏమైనా ఎక్కువ తింటారా? ఏమైనా అయిపోతుందా? బాబా ఓన్లీ సువాసన తీసుకొని ఉన్నది ఉన్నట్లుగా మొత్తం మనకే ఇచ్చేస్తారు. బాబాకి పెట్టడం ద్వారా ఒక ముద్దేమీ మనకి తగ్గదు. మనం పెట్టినటువంటి ఆ ముద్ద బాబాకు అర్పించింది కూడా మళ్ళీ మన దగ్గరికే వచ్చేస్తుంది. మరి ఎందుకు పెట్టరు? బాబా అంటారు, నాకు భోగ్ సమర్పించి నా స్మృతిలో తినండి. ఇందులో చాలా శ్రమ ఉంది. బాబా పదే పదే అర్థం చేయిస్తారు. బాబాను తప్పకుండా స్మృతి చేయాలి. బాబా స్వయం కూడా పదే పదే పురుషార్థం చేస్తూ ఉంటారు.
కుమారీలైన మీకైతే చాలా సహజం. మీరసలు మెట్లు ఎక్కనే లేదు, ఉల్టా మెట్లు ఎక్కనే లేదు. కన్యకైతే ప్రియునితో తప్పకుండా నిశ్చితార్థం అవుతుంది. కావున ఇటువంటి ప్రియుణ్ణి స్మృతి చేస్తూ భోజనం చేయాలి. వారిని మనం స్మృతి చేస్తాము మరియు వారు మన వద్దకు వచ్చేస్తారు. శివబాబాని జ్ఞాపకం చేయగానే బాబా సన్ముఖంగా ఎదురుగా వచ్చేస్తారు. వారిని స్మృతి చేస్తే వారు ఆ భావనను, ఆ సువాసనను స్వీకరిస్తారు. కావున బాబాతో ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉండాలి. రాత్రివేళ మేల్కొన్నట్లయితే మీకు ఇది అభ్యాసం అవుతుంది. అభ్యాసం అయినట్లయితే ఇక పగలు కూడా స్మృతి ఉంటుంది. భోజనం చేసేటప్పుడు కూడా స్మృతి చేయాలి. ప్రియునితో మీ నిశ్చితార్థం ఉంది. నీతోనే తింటాను అని ప్రతిజ్ఞ కూడా పక్కాగా చేశారు కదా. మరి చేయకపోతే చెయ్యండి, చెయ్యాలి అంటున్నారు. ఎప్పుడైతే మీరు స్మృతి చేస్తారో అప్పుడే వారు కూడా తింటారు కదా. వారైతే మీ భావన సువాసనను తీసుకుంటారు. ఎందుకంటే వారికి తన శరీరం అయితే లేదు. సువాసన తీసుకోవడానికి బాబాకు ముక్కు కావాలా? బాబాన్న నేనైతే సువాసన తీసుకోగలుగుతాను. కుమారీలకైతే ఇది చాలా సహజం. శరీరం అవసరం లేదు దానికి బాబాకి. వారికి ఎక్కువ సదుపాయాలు ఉన్నాయి కుమారీలకు. శివబాబా మన సుందరమైన ప్రియుడు. వారెంత మధురమైన వారు. అర్ధకల్పం మేం మిమ్మల్ని స్మృతి చేశాము, ఇప్పుడు మీరు వచ్చి కలిశారు అని పిల్లలు అంటారు. మేమేదైతే తింటామో బాబా అది మీరు కూడా తినండి. అలాగని ఒకసారి స్మృతి చేసి ఇక మీరు మాత్రమే తింటూ ఉండడం, మరి వారికి తినిపించడాన్ని మర్చిపోవడం కాదు. ఫస్ట్ ముద్ద బాబాకు పెట్టేసి తర్వాత అంతా బాబాను మర్చిపోయి తినేయడం కాదంటున్నారు. వారిని మర్చిపోతే అది వారికి అందదు. భోజన పదార్థాలైతే చాలా తింటారు కదా, ఇప్పుడు ఎన్ని ఐటమ్స్ తింటారు? మొదటి ముద్దలో ఒక ఐటమే తింటారు. ఆ ఒక్కటే బాబాకు పెట్టేసి మిగతావన్నీ మీరే తినేసేయడమా అంటున్నారు బాబా. కాదు, నాకు పూర్తిగా పెట్టండి అంటున్నారు. కిచిడి తింటారు, మామిడి పళ్ళు తింటారు, మిఠాయిలు తింటారు. మరి తినే ముందు స్మృతి చేస్తే బాబా శక్తి నిండుతుంది, మనలో బలం పెరిగి మాయను కూడా ఓడించగలుగుతాం. కానీ స్మృతి తప్పనిసరి. తినే ముందు స్మృతి చేసి ఇక తర్వాత స్మృతి చేయకపోతే వారు మిగిలిన పదార్థాలను ఎలా తింటారు? ప్రియుడు తినకపోతే మాయ మధ్యలో తినేస్తుంది, అది వారిని తిననివ్వదు. నేను చూస్తాను కదా, మాయ తినేస్తే అది శక్తివంతమైపోతుంది మరియు మిమ్మల్ని ఓడించేస్తుంది. బాబా అన్నీ గమనిస్తూ అన్నీ చూస్తూ పిల్లలకి జాగ్రత్త వినిపిస్తున్నారు. బాబా యుక్తులన్నింటినీ వినిపిస్తారు. బాబాను స్మృతి చేసినట్లయితే ఆ తండ్రి మరియు ప్రియుడు చాలా సంతోషిస్తారు. బాబా నీతోనే కూర్చోవాలి, నీతోనే తినాలి అని అంటారు.
మేం మిమ్మల్నే స్మృతి చేసి తింటాము అని అంటారు. జ్ఞానం ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే వారు కేవలం భావననే సువాసననే తీసుకుంటారు అని. బాబా అయితే ఫుల్ ఎలా ఉన్నదో అలా పదార్థం మొత్తంని తినరు. బాబా కేవలం సువాసన భావనను స్వీకరిస్తారు. ఇది అప్పుగా తీసుకున్న శరీరం కదా. స్మృతి చేసినట్లయితే వారు వస్తారు. మొత్తం అంతా మీ స్మృతిపైనే ఆధారపడి ఉంది. దీనినే యోగము అని అంటారు. యోగంలో కృషి ఉంది. సన్యాసులు మొదలైన వారు ఎప్పుడూ ఇలా అనరు. మీరు ఒకవేళ పురుషార్థం చెయ్యాలంటే బాబా శ్రీమతాన్ని నోట్ చేసుకోండి. పూర్తి పురుషార్థం చేయండి. బాబా తమ అనుభవాన్ని వినిపిస్తారు. వారు ఏమంటారంటే, నేను ఎటువంటి కర్మలు చేశానో అవే మీరు చేయండి, అవే కర్మలను నేను మీకు నేర్పిస్తున్నాను. బాబా అయితే కర్మలు చెయ్యక్కర్లేదు. సత్యయుగంలో కర్మలకు పశ్చాత్తాపడరు. బాబా చాలా సహజమైన విషయాలను తెలియజేస్తారు. సత్యయుగంలో మన కర్మలన్నీ అకర్మలుగా ఉంటాయి. పశ్చాత్తాపం అనేదైతే ఇంకా చాలా దూరం. అసలు అక్కడ ఏ రకమైనటువంటి మినిమం వ్యర్థమైన కర్మ కూడా జరగదు. గాయనం ఉంది కదా, నీతోనే తింటాను, నీతోనే వింటాను అని. ప్రియుని రూపంలోనైనా లేక తండ్రి రూపంలోనైనా బాబాను స్మృతి చేయండి. విచారసాగర మంతనం చేసి జ్ఞాన పాయింట్లను వెలికి తీస్తారు. ఈ అభ్యాసంతో వికర్మలు కూడా వినాశనం అవుతాయి, ఆరోగ్యవంతులుగా కూడా అవుతారు. ఏ అభ్యాసం? విచారసాగర మంతన చేసి జ్ఞానం యొక్క లోతుల్లోకి వెళ్ళండి. జ్ఞాన పాయింట్లను వెలికి తీయడం. దీంతో ఆరోగ్యవంతులుగాను అవుతారు. ఈ అభ్యాసంతో వికర్మలు కూడా వినాశనం అవుతాయి. ఎవరైతే పురుషార్థం చేస్తారో వారికి లాభం ఉంటుంది. ఎవరైతే చెయ్యరో వారికి నష్టం కలుగుతుంది. మొత్తం ప్రపంచమంతా స్వర్గానికి యజమానిగా అవ్వదు. ఇది కూడా లెక్కే. అక్కడికి వచ్చేదే కొద్దిమంది, వారినే స్వర్గానికి యజమాని అంటారు. మిగతా వాళ్ళందరూ పరంధామంలో రెస్ట్లో ఉంటారు. బాబా చాలా బాగా అర్థం చేయిస్తారు. పాట ద్వారా విన్నారు కదా, తప్పకుండా మనం యాత్రలో ఉన్నాం. యాత్రలో భోజనం మొదలైనవైతే తినవలసి ఉంటుంది. ప్రేయసి ప్రియునితో, పిల్లలు తండ్రితో కలిసి భోజనం చేస్తారు. ఇక్కడ కూడా అలాగే. మీకు ప్రియుని పట్ల ఎంత ప్రేమ తపన ఉంటుందో అంతగా సంతోషం యొక్క పాదరసం పైకి ఎక్కుతుంది. నిశ్చయ బుద్ధి కలవారు విజయంతి తప్పకుండా పొందుతారు. యోగం అంటే పరుగు. ఇది బుద్ధి యోగం యొక్క పరుగు. మనం విద్యార్థులం. టీచర్ మనకు పరిగెత్తడం నేర్పిస్తున్నారు.
బాబా అంటారు, రోజంతలో కర్మలైతే చెయ్యాలి కదా, అయితే కర్మలే చేస్తూ ఉండాలి అని మాత్రం అనుకోకండి. తాబేలు ఉదాహరణ బాబా ఇచ్చారు కదా, తాబేలు అవసరం ఉన్నప్పుడు ఇంద్రియాలను ఉపయోగించి కర్మలు చేస్తుంది, మిగతా సమయంలో లోపలికి లాక్కుంటుంది. మనం కూడా అంతర్ముఖులుగా అవ్వాలి. అలా రోజంతా పని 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 అని బాహ్యముఖిగానే ఉండిపోవడం కాదు. భ్రమరి రోజంతా బూబూ చేస్తూ ఉంటుంది. అయినా కొన్ని పురుగులు ఎగిరిపోతాయి, కొన్ని చనిపోతాయి. ఇదొక ఉదాహరణ. ఇక్కడ మీరు బూబూ చేస్తూ మీ సమానంగా తయారు చేస్తారు. అందులో కొందరికైతే చాలా ప్రేమ ఉంటుంది, కొందరు కుళ్ళిపోతారు, కొందరు అసంపూర్ణంగా మిగిలిపోతారు, కొందరు పారిపోతారు, వెళ్ళి మళ్ళీ పురుగులా మారిపోతారు. ఈ విధంగా బూబూ చేయడం చాలా సహజం. మనుషుల నుండి దేవతలుగా తయారు చేయడానికి భగవంతునికి ఎంతో సమయం పట్టదు. ఇప్పుడు మనం యోగం జోడిస్తున్నాం, దేవతలుగా అయ్యే పురుషార్థం చేస్తున్నాం. ఈ జ్ఞానమే గీతలో ఉండేది. వారు మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేసి వెళ్ళారు. సత్యయుగంలోనైతే అందరూ దేవతలే ఉండేవారు. తప్పకుండా వారందరినీ సంగమంలోనే వచ్చి దేవతలుగా తయారు చేసి ఉంటారు. అక్కడైతే దేవతలుగా తయారయ్యే యోగాన్ని నేర్పించారు. సత్యయుగం ఆదిలో దేవీ దేవతలు ఉండేవారు, దేవీ దేవతా ధర్మం ఉండేది. మరియు కలియుగం అంతిమంలో ఆసురీ ధర్మం ఉంటుంది. ఈ విషయం కేవలం గీతలోనే రాయబడి ఉంది. మనుషులను దేవతలుగా తయారు చేయడానికి పెద్ద సమయమేమీ పట్టదు. ఎందుకంటే లక్ష్యం, ఉద్దేశాన్ని చెప్పేస్తారు. అక్కడ మొత్తం ప్రపంచంలో ఒకే ధర్మం ఉంటుంది. ప్రపంచమంతా ఉంటుంది కదా. చైనా, యూరప్ మొదలైనవి ఉండవని కాదు, ఉంటాయి. కానీ అక్కడ మనుష్యులు జనసంచారం ఉండదు. కేవలం దేవతా ధర్మం వారే ఉంటారు, ఇతర ధర్మాల వారు ఉండరు. ఇప్పుడున్నది కలియుగం. మనం భగవంతుని ద్వారా మనుష్యుల నుండి దేవతలుగా తయారవుతున్నాం. బాబా అంటారు, మీరు ఇరవై ఒక్క జన్మలు సదా సుఖవంతులుగా అవుతారు. ఇందులో కష్టమైన విషయం ఏదీ లేదు. భక్తి మార్గంలో భగవంతుని వద్దకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించారు. నిర్వాణం చెందారు అని అంటారు. భగవంతుని వద్దకు వెళ్ళారు అని ఎప్పుడూ అనరు. స్వర్గానికి వెళ్ళారు అని అంటారు. ఒక్కరు వెళ్ళడంతో స్వర్గమైతే తయారవ్వదు కదా, అందరూ వెళ్ళాలి. భగవంతుడు కాలుడికే కాలుడు అని గీతలో రాయబడి ఉంది.
దోమల గుంపులా అందరినీ తిరిగి తీసుకువెళ్తారు. చక్రం రిపీట్ అయ్యేదే ఉంది. ఇది మీ బుద్ధి కూడా చెప్తుంది. కావున మొట్టమొదట తప్పకుండా సత్యయుగి దేవీ దేవతా ధర్మమే రిపీట్ అవుతుంది. ఆ తర్వాత ఇతర ధర్మాలు రిపీట్ అవుతాయి. బాబా ఎంత సహజంగా తెలియజేస్తారు. మన్మనాభవ అంతే. ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా గీతా భగవంతుడు ప్రియమైన పిల్లలు అని అన్నారు. ఒకవేళ శ్రీకృష్ణుడు ఆ మాట అని ఉంటే ఇతర ధర్మాల వారు ఎవరూ వినలేరు. భగవంతుడు ఆ మాట అంటే అందరికీ అనిపిస్తుంది, గాడ్ ఫాదర్ నిజంగా స్వర్గాన్ని స్థాపన చేస్తారు. ఆ గాడ్ ఫాదర్ స్థాపన చేసినటువంటి స్వర్గంలో మేమందరం వెళ్ళి చక్రవర్తి రాజులుగా అవుతాము అని. ఇందులో ఖర్చు మొదలైనటువంటి వాటి విషయం ఏదీ లేదు. కేవలం సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకోవాలి. పిల్లలైన మీరు విచారసాగర మంథనం చేయాలి. కర్మలు చేస్తూ రాత్రింబవళ్ళు ఇలా పురుషార్థం చేస్తూ ఉండండి. విచారసాగర మంథనం చేయకపోతే లేక తండ్రిని స్మృతి చేయకపోతే కేవలం కర్మలే చేస్తూ ఉంటే ఇక రాత్రివేళ కూడా అవే ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. ఇల్లు కట్టేవారికి ఇళ్ళ ఆలోచనలే నడుస్తాయి. విచారసాగర మంథనం చేసే బాధ్యత వీరిపై ఉంది. కానీ కలశం లక్ష్మికి ఇచ్చారు. కావున మీరు లక్ష్మిగా అవుతారు కదా అని అంటారు. అచ్చా. मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, శ్రీమతాన్ని నోట్ చేసుకొని పురుషార్థం చేయాలి. తండ్రి ఏ కర్మలనైతే చేసి నేర్పించారో అవే చెయ్యాలి. విచారసాగర మంథనం చేసి జ్ఞాన పాయింట్లను వెలికి తీయాలి. సెకండ్ పాయింట్, తమతో తాము ప్రతిజ్ఞ చేసుకోవాలి. మేము తండ్రి స్మృతిలోనే భోజనం చేస్తాము, నీతోనే కూర్చుంటాను, నీతోనే తింటాను. ఈ ప్రతిజ్ఞను పక్కాగా నిలబెట్టుకోవాలి. ఫస్ట్ పాయింట్లో బాబా శ్రీమతాన్ని నోట్ చేసుకొని పురుషార్థం చేయండి అంటున్నారు. బాబా ఏ కర్మలైతే నేర్పించారో అవే చేయాలి. అలాగే జ్ఞానం యొక్క విచారసాగర మంతన చేసి కొత్త కొత్త పాయింట్లను వెలికి తీయాలి అన్నారు. సెకండ్ పాయింట్లో ప్రతిజ్ఞ చేసుకోండి, భోజనం బాబా స్మృతిలోనే చేస్తాము, పక్కా ప్రతిజ్ఞ.
వరదానం. కర్మ మరియు సంబంధం రెండింటిలోనూ స్వార్థ భావం నుండి ముక్తులుగా ఉండే తండ్రి సమాన కర్మాతీత భవ. కర్మ మరియు సంబంధం రెండిటిలోనూ స్వార్థ భావన నుండి ముక్తులుగా ఉండేటువంటి తండ్రి సమాన కర్మాతీత భవ. వివరణ: అందరినీ ముక్తులుగా చేయటం అనేది పిల్లలైన మీ సేవే. మరి ఇతరులను ముక్తులుగా చేస్తూ స్వయాన్ని బంధనంలో బంధించుకోకండి. ఎప్పుడైతే హద్దులోని నాది నాది నుండి ముక్తులుగా అవుతారో అప్పుడు అవ్యక్త స్థితిని అనుభవం చేయగలుగుతారు. ఏ పిల్లలైతే లౌకికము మరియు అలౌకికం, కర్మ మరియు సంబంధం ఈ రెండిటిలోనూ స్వార్థభావం నుండి ముక్తులుగా ఉంటారో వారే తండ్రి సమానంగా కర్మాతీత స్థితిని అనుభవం చేయగలుగుతారు. కనుక చెక్ చేసుకోండి, ఎంతవరకు కర్మబంధనాల నుండి నేను అతీతంగా అయ్యాను, వ్యర్థ స్వభావ సంస్కారాలకు వశం అవ్వటం నుండి ముక్తుడిగా అయ్యాను. ఇలా రోజంతలో మనం ఇదే స్వమానం, నేను తండ్రి సమానంగా కర్మాతీతుడను అని అభ్యాసం చేస్తూ చెకింగ్ చేసుకో. ఎంతవరకు నేను బాబా సమానంగా, నా కర్మలు బాబా ఎలా అయితే చేసి చూపించారో అలా ఉన్నాయా? కర్మ సంబంధం రెండిటిలోనూ స్వార్థభావం నుండి ముక్తులుగా ఉంటారు. స్లోగన్: ఎవరైతే సరళ చిత్తులు మరియు సహజ స్వభావం కలవారో వారే సహజ యోగులు, భోలానాథుడికి ప్రియమైనవారు. ఎవరైతే సరళ చిత్తులు మరియు సహజ స్వభావం కలవారో వారే సహజ యోగులు, భోలానాథుడైన బాబాకు ప్రియమైనవారు. ఓం శాంతి.